నమస్తే nagnath గారు.
నమస్కారం శ్వేత గారు.
nagnath గారు, సెప్టెంబర్ ఏడో తారీఖు సంపూర్ణ చంద్రగ్రహణం అని చెప్పేసి అంటున్నారు. ద్వాదశ రాసుల వారికి ఈ సంపూర్ణ చంద్రగ్రహణం ఏ విధమైన అనుకూల మరియు ప్రతికూల పరిస్థితులు కల్పించబోతుంది, ముఖ్యంగా Mithuna Rasi వారికి? అయితే nagnath గారు, Mithuna Rasi వారికి అనేసరికి ఇక్కడ ఏంటంటే Mithuna Rasi వారికి ఎప్పుడూ కూడా ఒక స్థిరత్వం ఉండదు అని చెప్పేసి అంటారు. ప్లస్ ఆర్థిక సంక్షోభాలు కూడా ఎక్కువ అంటారు. ఒక రకంగా చెప్పాలంటే అప్పుల్లో లైక్ అంటే ఫైనాన్షియల్గా ఇలాంటి ఇబ్బందులు ఏదో ఒకటి ఉంటూ ఉంటాయి. అసలు ఈ గ్రహణం అనేది Mithuna Rasi వారికి అసలు ఎలా ఉండబోతుంది? దీనివల్ల వాళ్ళు ఇంకా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే ఛాన్స్ ఏమైనా ఉందా? ఒకవేళ ఈ గ్రహణం ఉన్న టైంలో వీళ్ళు ఎలాంటి నియమాలు పాటించాల్సిన టైం అంటారు ఇది?
ఖచ్చితంగా శ్వేత గారు, హిట్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. Mithuna Rasi వాళ్ళకి ఆర్థిక సంక్షోభాలు, తీవ్రమైన ఒత్తిడి, తీసుకున్న నిర్ణయాల్లో కూడా స్థిరత్వం ఉండదని మీరే కన్క్లూడ్ చేశారు. మీరు కూడా జ్యోతిషం ప్రాక్టీస్ చేస్తున్నారు.
మీతో ప్రోగ్రామ్స్ చేసి చేసి
అయితే మీరన్నది ఒకటి కరెక్ట్ ఏంటంటే Mithuna Rasi వాళ్ళకి చంచల స్వభావాలు, ఏ ఆలోచన కూడా వాళ్ళకి స్థిరంగా ఉండదు. తీసుకున్న నిర్ణయాల్లో వాళ్ళకు అనుకూలమైనటువంటి ఫలితాలు రాకపోతే మళ్ళీ నిర్ణయాలు మార్చేసుకొని రెండో ఆలోచనకి మూడో ఆలోచనకి వెళ్ళిపోతుంటారు.
ఎస్.
సో వీళ్ళకి ఎందుకు ఇలా ఉంటుంది అన్నదానికి జ్యోతిష శాస్త్రంలో ఒక వివరణ ఉంటుంది. అర్థమైందంటే వీళ్ళు ఏదైనా కానీ ఒక రిజల్ట్ ఓరియంటేషన్, అంటే ఇది చేస్తే దాని యొక్క రిజల్ట్ ఏంటి, ప్రొడక్టివిటీ ఏంటి, లాభం ఏంటి అన్నది వీళ్ళకి డిఫాల్ట్ నేచర్. అది ప్రకృతిబద్ధంగా వచ్చింది, అది ఎవరు ఏం చేయలేరు. ఇప్పుడు మీరు చెప్పిన లక్షణాలన్నీ వాళ్ళకి ప్రకృతిబద్ధంగా వచ్చినవే.
ఓ, ప్రకృతిబద్ధంగా కూడా లక్షణాలు వస్తాయా
మేడం? ప్రకృతిబద్ధంగా అంటే ఏంటి? మీ జన్మరాశి.
ఓకే.
మరి గ్రహాలను గ్రహాలు గ్రహాలు రాశికి ఉన్నటువంటి కారకత్వాలు, వాటికి ఉన్నటువంటి ఈవెన్ పంచభూతాల్లో వాటికి ఇచ్చినటువంటి నాలుగు లక్షణాలు, భూమి, అగ్ని, వాయువు, నీరు. వాయు రాశి ఇది మిథునం. సో వాయువు కూడా పంచభూతాలకు వస్తుంది, ప్రకృతి కదా.
అవును.
అయితే వీళ్ళు ఇటువంటి తీవ్ర సంక్షోభాల్లో ఉంటారా అది అని అంటే మాత్రం ఉండరు. ఎందుకు ఉండరు అంటే వాళ్ళు ఉండకుండా చేసుకునే మార్గమే నేను వాళ్ళకి ఎప్పుడు చెప్తుంటా జనరల్గా Mithuna Rasi వాళ్ళకి. అయితే మనం ఇప్పుడు ఈ యొక్క చంద్ర సంపూర్ణ చంద్రగ్రహణం గురించి మనం ఏడో తారీఖు ఆదివారం రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషాల నుంచి సుమారు ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు, అంటే మూడు గంటల పది నిమిషాల ఒక టైం డ్యూరేషన్ అది. అయితే ఈ గ్రహణ కాలంలో ఇంకేమైనా తీవ్ర స్థాయికి వెళ్తుందా అంటే మాత్రం వీళ్ళకి కొత్తగా తీవ్ర స్థాయికి వెళ్ళాల్సిన అవసరం లేదు మేడం. వీళ్ళకి మీరు ఏదన్నా ఒక టాస్క్ ఇచ్చారు లేదా వీళ్ళకి మనసులో ఒక పని అనిపించింది అనుకోండి, ఆ పని చేసే వరకు వీళ్ళకి చంచలత్వం ఆగదు. అక్కడ ఎవరైనా ఉన్నా లేకపోయినా మేడం, వాళ్ళు ఒకటి అనుకున్నారనుకోండి, వాళ్ళు చెయ్యాలి అని ఒక నిర్ధారణకు వచ్చారనుకోండి, వాళ్ళు చేసేస్తారు. అక్కడ అవసరమా లేదా, ఎవరైనా సపోర్ట్ ఉందా లేదా కూడా చూడరు. They will become completely independent.
ఓకే.
సో ఏ ఆలోచనలో అయినా కానీ వీళ్ళు ఒకళ్ళ కోసం ఎదురు చూసేటువంటి లక్షణాలు వీళ్ళకు ఉండవు. సంపూర్ణంగా స్వేచ్ఛా జీవితం ఇష్టపడేటువంటి లక్షణాలు వీళ్ళు. మరి ఇంత లక్షణాలు ఉన్న వాళ్ళు ఈ గ్రహణ కాలంలో వీళ్ళకి ఏంటి, వీళ్ళు వీళ్ళ వీళ్ళు అర్థం చేసుకోవాల్సింది ఏంటి, వీళ్ళు పాటించాల్సింది ఏంటి అని అడిగారు.
ఎస్.
ఫస్ట్ వీళ్ళు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, గ్రహణము అన్నప్పుడు చంద్రగ్రహణం, సంపూర్ణ చంద్రగ్రహణం అన్నప్పుడు చంద్రుడి యొక్క పాత్ర వ్యక్తిగత జాతకంలో ఈ Mithuna Rasi వాళ్ళకి ఏంటి అసలు అంటే, రాశి చంద్రుడు అంటే చంద్రుడు అనేవాడు వీళ్ళ మిథున రాశిలో ఉంటాడు. మరి చంద్రుడు అనేవాడు మిథున రాశిలో ఉన్నాడు అని అనుకుంటే మాత్రం మీ తప్పది. మీ సూక్ష్మ శరీరంలో ఉన్నది ఎవరు? మనసు. మనసు అంటే ఎవరు? చంద్రుడు. చంద్రుడు జ్యోతిష శాస్త్ర ప్రకారం మనుకారకుడు, రవి ఆత్మకారకుడు.
ఎస్.
శరీరాన్ని ఇచ్చేవాడు, జీవాన్ని ఇచ్చేవాడు రవి అయితే, ఈ యొక్క మనస్తత్వాన్ని ఇచ్చేటువంటి వాడు సూక్ష్మ సూక్ష్మ శరీరంలో దాక్కుని ఉండేవాడు చంద్రుడే.
మనస్ చంద్ర. ఎస్.
మరి ఈ చంద్రుడు గ్రహణ కాలంలో భూమి మీద ప్రభావం, తనకు గురుత్వాకర్షణ శక్తి ప్రభావం, అసలే వీళ్ళు ఎప్పుడు కూడా కాళ్ళకి చక్రాలు వేసుకొని పరిగెడుతూ ఉంటారు. కొలకంపట నారద మహర్షి లాంటి వాళ్ళు వీళ్ళు. నారదుడు త్రిలోక త్రిలోక సంచారి, ఎప్పుడు ఒక చోటు ఉన్నాడు. సో వీళ్ళకి ఎందుకు పర్టికులర్గా ఈ విషయాన్ని మనం వీళ్ళకి అనాలిసిస్ చేయాలంటే, వీళ్ళకి కొత్తగా ఆర్థిక విషయాల్లో సంక్షోభాలు వస్తాయి, జీవిత భాగస్వామితో సమస్యలు వస్తాయి. ఇవి ఏమి వీళ్ళ జీవితంలో కొత్తవి ఏం కావండి. వీళ్ళు డబ్బులు పోగొట్టుకుంటారు, డబ్బు సంపాదిస్తారు, పూర్తిగా సంపాదించిన డబ్బులు పోగొట్టుకొని కొంతకాలం చాలా అంటే ఆర్థిక వైరాగ్యంతో బతుకుతూ కూడా మళ్ళీ రీఎస్టాబ్లిష్ చేసుకోగలంటే స్కిల్ ఉన్నవాళ్ళు ఎప్పుడు చేతనంగా ఉంటారు మేడం వీళ్ళు. వీళ్ళ గొప్ప లక్షణం ఏంటంటే Mithuna Rasi వాళ్ళది ఎప్పుడు చురుగ్గా ఉంటారు. చురుగ్గా ఉండడం అనేది అంత ఈజీ పని కాదు, అది అందరి వల్ల కాదు.
అస్సలు కాదు.
అది అనుకున్న అనుకున్నట్టు చేసేయడం, చురుగ్గా ఉండడం, ఇలాంటి లక్షణాలు వీళ్ళకు ఉంటాయి.
అవును.
కానీ వీళ్ళకి సొంత విషయంలోనే వీళ్ళకి కేర్లెస్నెస్ ఎక్కువ ఉంటుంది మేడం. మీరు వేరే వాళ్ళ విషయాల బాధ్యతలు తీసుకోవడం, వేరే వాళ్ళని గైడ్ చేయడంలో వీళ్ళు గురువు యొక్క పాత్ర వహించిన సొంత విషయానికి వచ్చేటప్పటికి వీళ్ళు ఎప్పుడు కూడా శ్రోత, అంటే ఒక క్రాస్ రోడ్లో ఉంటారు వీళ్ళు. సో ఇందాక మీరు అన్నారు చూడండి, వీళ్ళకి స్థిరత్వం ఉండదు అన్నది.
ఓకే.
ఎందుకంటే వీళ్ళు ఒక ఆలోచనతో ముందుకు వెళ్తే ఒక రోడ్లో వెళ్ళచ్చు మేడం. ఎప్పుడు మూడు నాలుగు ఆలోచనలతో ఏమవుతుంది, మీరు ఏ రోడ్లో వెళ్ళాలో మీకు తెలియదు. సో ఈ విషయాలన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఈ యొక్క గురుత్వాకర్షణ శక్తి చంద్రుడు ఏదైతే ఇప్పుడు ప్రభావం ఉంటుందో ఈ టైంలో వీళ్ళకి అర్థం చేసుకోవాల్సిన విషయం కూడా ఏంటంటే, ఈ ఈ చంద్రుడి యొక్క గురుత్వాకర్షణ శక్తి మీ మనసు అంటే మీ సూక్ష్మ శరీరంలో ఉన్నట్టు మనసు, ఇవి రెండు యుద్ధం చేస్తాయి. మరి యుద్ధం చేస్తే కదా మీరు వీళ్ళు ఈ యుద్ధంలో వీళ్ళు ఓడిపోతారా గెలుస్తారంటాడు. గెలిచే మార్గం చెప్తా, ఓడిపోవాలా గెలవాలన్నది వాళ్ళ చాయిస్. ఏమంటారు?
అవును.
వీళ్ళు యాక్టివిటీని బాగా ఎంజాయ్ చేస్తారు మేడం. అంటే ఏ పని చేసినా పూర్తి కార్యదక్షత, సృజనాత్మకతతోని, బాగా ఇన్వాల్వ్మెంట్తోని, ఒక్కొక్క రకంగా చెప్పాలంటే వీళ్ళు కొంచెం సెల్ఫ్ సాక్రిఫైజింగ్ నేచర్ కూడా ఉంటుంది వీళ్ళకి. అంటే మన వాళ్ళు అనుకుంటే ప్రతిఫలాపేక్ష లేకుండా కూడా ఆలోచించే లక్షణం ఉంటుంది వీళ్ళకి.
ఓకే.
తీసుకున్న నిర్ణయాలు ముఖ్యంగా ఈ మూడు గంటల పది నిమిషాల ఈ గ్రహణ కాలంలో ఈ యాక్టివిటీని కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఫస్ట్ వీళ్ళు తెలుసుకోవాల్సింది అది. చాలామందికి ఏమనుకుంటారంటే మనం ఆ టైంలో సైలెంట్గా ఉండాలి, ఇంట్లో ఉండాలి, ఒక మూల కూర్చోవాలి, లేదా ఒక ఒక నిర్మూల అంటే ఒక లో ఒక లోన్లీ ఎన్విరాన్మెంట్కి వెళ్ళి అక్కడ టైం స్పెండ్ చేయాలి, ఇలాంటివన్నీ అనుకుంటారు. అవి ఏది అవసరం లేదు. వంద మందిలో ఫ్రెండ్స్తో ఉంటారా, పార్టీలో ఉంటారా, ఇంట్లో ఉంటారా, జాబ్ చేస్తారా, సిస్టమ్ మీద ఉంటారా, your choice. మీరు చేసే ప్రతి పనిలో కూడా ఈ రెండు లక్షణాలు గుర్తుపెట్టుకోండి. ఒకటి, మీకు వచ్చిన ప్రతి ఆలోచనలో మీరు ఆత్మస్థైర్యంతో ముందుకు వెళ్ళి దాన్ని సాధించుకునే క్రమంలో వచ్చేటువంటి అవరోధాలు లేదా ఫలితాలు డిలే అవ్వడం అన్నదాన్ని మీరు ఎంతవరకు కన్సిస్టెంట్గా తీసుకోగలరు అన్నది వీళ్ళు ఆత్మపరిశీలన చేసుకోవాలి.
ఓకే.
అది దానివల్ల ఏమవుతుందంటే ఇన్కన్సిస్టెన్సీ తగ్గుతుంది. ఇది వీళ్ళు ఈ గ్రహణ కాలంలో చేసుకోవాల్సిన విషయం. రెండో విషయం ఏంటంటే ఆర్థిక లావాదేవీల విషయాల్లో వీళ్ళ కోణం నుంచే వీళ్ళు ప్రణాళికలు వేస్తారు తప్ప అక్కడ పరిస్థితులు ఏంటి లేదా వీళ్ళ పార్ట్నర్స్తో కానీ ఎవరితోనని కానీ వాళ్ళ వైపు నుంచి వచ్చేటువంటి స్ప స్పందన ఏంటి, ప్రతిస్పందన ఏంటి, ఇవన్నీ వారు గమనించారు. అంటే ఏంటి, ఒకసారి ఆశయ సాధనలోకి వెళ్ళేటప్పుడు ఎదుర్కో ఎదుటివాడు కోణాన్ని మర్చిపోతారు. ఎప్పటి వరకు అంబిషన్ క్రియేట్ కాదో అప్పటి వరకు వీళ్ళు ఎదుటివాడి కోణాన్ని దృష్టిలో పెట్టుకుంటారు. బాగా తెలిసిన వ్యక్తి దగ్గర కూడా డబ్బులు ఇచ్చి మోసపోతారు మేడం వీళ్ళు. బాగా తెలిసిన వ్యక్తితో పార్ట్నర్షిప్ చేసి కూడా వీళ్ళు విభేదాలతో విడిపోతారు. అంటే ఎందుకంటే అప్పటిదాకా మీకు తెలిసిన వ్యక్తితోనే మీరు వ్యాపారం చేసింది, మరి ఎందుకు ఎందుకు మోసపోయారు?
అవును.
ఎందుకు అంటే ఒక్కసారి వీళ్ళు వ్యాపార దృక్పథం, డబ్బులు, ఇన్వెస్ట్మెంట్స్ ఏరియాకి వెళ్ళిపోతే వాళ్ళ యాంగిల్ ఆఫ్ యాంటిసిపేషన్ బెనిఫిట్స్ ఆలోచిస్తారు. ఈ రెండు లక్షణాలు గనక వీళ్ళు దృష్టి పెడితే చేసే ప్రతి పనిలో వీళ్ళు కనుక దృష్టి పెట్టి వీళ్ళని వీళ్ళు సాక్షులుగా క్రియేట్ చేసుకోవాలి.
Yes.
They have to create their own their own self as a witness. Witnessing అంటే ఏంటంటే యాక్టివిటీని ఆపుకొని చేసేది విట్నెసింగ్ ఇది కాదు మేడం. మీరు సభ్య సమాజంలో నలుగురితో ఉండి చేసి వాటి నుంచి మీరు డిస్కనెక్ట్ అయ్యేటువంటి ఒక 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 సెల్ఫ్ ఎస్టీమ్ని మీరు క్రియేట్ చేసుకుంటే దానికన్నా గొప్ప ఆధ్యాత్మిక కార్యక్రమం లేదు, సాధన కూడా లేదు.
Super.
చాలామంది ఏమనుకుంటారు, ఆధ్యాత్మిక పరమైనటువంటి బలాన్ని పెంచుకోవాలి, అవన్నీ చేసుకోవాలంటే ఒంటరిగా ఎక్కడికి వెళ్ళిపోవాలి, అందరికీ దూరంగా ఉండాలనుకుంటారు. అలాంటి వాళ్ళు ఎప్పుడు కూడా యాక్టివిటీస్కి దూరమై పారిపోయిన వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు తప్ప రియల్గా సాధన చేసేవాడు వాడు యాక్టివిటీలో ఉండి ఆ యాక్టివిటీ ఇంపాక్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని కనెక్ట్ కాకుండా ఉండడానికి చేసే ప్రయత్నంలో ఈ విట్నెసింగ్ ప్రాసెస్ అంటే మిమ్మల్ని మీరు సాక్షులుగా పెట్టుకునేటువంటి ఒక ప్రక్రియ ఉంటుంది చూడండి. దీనివల్ల మీకు ఆధ్యాత్మిక బలం పెరుగుతుందని నేను Mithuna Rasi వాళ్ళకి చెప్పాను. ఎందుకంటే వాళ్ళకి డిఫాల్ట్ ఎక్స్ట్రా ఉంటుంది. మిగతా రాశులతో కంపేర్ చేస్తే వీళ్ళకి డిఫాల్ట్ ఎక్స్ట్రా డివినిటీ ఉంటుంది వీళ్ళకి, ధనురాశి వాళ్ళకి.
ఓకే.
అంటే అది డివినిటీ అంటే కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏదైనా పని చేసేటప్పుడు పూర్తి ఫోకస్ అంతా కూడా ఆ పని మీదే ఉంటుంది మేడం. అంటే వాళ్ళు మొత్తం ఎపిసెంటర్ ఎనర్జీ అంతా తీసుకొచ్చి అక్కడ పెడతారు వాళ్ళు. అదేమవుతుంది మీకు, you are completely at situation. మీరు సందర్భంలో ఉండడమే ప్యూరిటీ. గుర్తుపెట్టుకోండి, మీరు ప్యూరిటీ ఆఫ్ మైండ్ వినే ఉంటారు, Purity of your self అని విని ఉంటారు.
Yes.
కానీ అది ఎట్లా పాసిబుల్? అది you are you are being at the situation. మీరు అక్కడ సందర్భంలో పూర్తిగా అంత శక్తివంతమైనటువంటి చేతన స్థితిని వీళ్ళు ఫోకస్ చేస్తారు కాబట్టి వీళ్ళు ఎప్పుడు కూడా ఎదురు వాళ్ళకి ఆరాధ్యభావంగా ఉంటారు.
Yes.
వీళ్ళు ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళకి ఆల్మోస్ట్ లైక్ గాడ్ లాగా ఉంటారు. వీళ్ళు గురువులాగా, అంటే దైవాంశ సంభూతులాగా ఉంటారు. ఈ లక్షణాలని వెనుక వీళ్ళు దృష్టిలో పెట్టుకొని చేసే ప్రతి పనిలో కూడా వీళ్ళు witnessing three hours ten minutes కనుక వీళ్ళు విట్నెస్ చేసుకుంటే వీళ్ళ ఆలోచనలో స్థిరత్వం లేదని మీరు అన్నారు చూడండి. వీళ్ళు కన్సిస్టెంట్గా ఉంటారు, కన్సిస్టెంట్గా ఉంటారు, ఎప్పుడు కూడా ఒక బలమైన నిర్ణయం తీసుకున్న దాని పట్ల వాళ్ళకి ఆత్మస్థైర్యం ఉండదు.
అవును.
ఇలాంటి లక్షణాలు మాట్లాడుకున్నాం కాబట్టి వీటి నుంచి వాళ్ళు విముక్తి అవ్వడం కోసం వాళ్ళు కొత్తగా చేయాల్సిన పని లేదు. They have to perform their activities during eclipse, but what they have to create is, what they have to understand is to be always witnessing. ఈ త్రీ అవర్స్ టెన్ మినిట్స్ అనేది వాళ్ళు సాక్షిగా ఉండాలి అక్కడ చేసే పనికి.
ఓకే.
యాక్టివిటీస్ అన్ని చేయండి, బట్ దానికి సాక్షి రూపం మీరు మీరు క్రియేట్ మీరు క్రియేట్ చేసుకోండి, మీ అంతర్గత శక్తి అది. సో అది కనుక మీరు యాక్సలరేట్ చేస్తే గ్రహణ కాలంలో బయట ప్రపంచంలోకి వెళ్ళి మీరు చేసే సాంప్రదాయాల వల్ల మీ సూక్ష్మ శరీరంలో ఎటువంటి మార్పులు రావు.
సూపర్.
ఈ సాంప్రదాయాల వల్ల ఏమవుతుంది? ధన నష్టం జరగచ్చు, టైం వేస్ట్ కావచ్చు. మళ్ళీ వాటి మీద మనం డబ్బులు పెట్టి మళ్ళీ అయ్యో ఇంత చేసాం అంత చేసాం మనకేం ఫలితం రాలేదనుకోవడం ఎందుకు? సో కూర్చున్న చోటే మీరు ఒక రకంగా చెప్పాలంటే మీరు పరమాత్మ సాక్షాత్కారం లాంటిది. అంటే సాంప్రదాయాలు అన్నది ఒక స్టేజ్ వరకు వచ్చిన తర్వాత ఒక స్టేజ్ వరకు పనిచేస్తాయి మేడం.
ఎస్.
సాంప్రదాయాల ద్వారా మీరు ఇన్స్పైర్ అయ్యి మీరు మీలో అంతర్గత శక్తిని మీరు కనుక రియలైజ్ కాలేదనుకోండి, సాంప్రదాయం అన్నది ఒక యాంత్రిక పరమైనటువంటి చర్య అవుతుంది, యాక్టివిటీ అవుతుంది తప్ప అక్కడి నుంచి మీరు ఒక ధర్మం వైపు లేకపోతే ధార్మికత వైపు వెళ్ళేటువంటి సాహసం మీరు చేయలేరు, ఆ అనుభూతి కూడా మీరు పొందలేరు. సో గ్రహణము, చంద్రగ్రహణము ఎవ్వరికి కూడా ఎటువంటి హాని చేయదు. ఈ విషయాన్ని గ్రహించి అనవసరమైనటువంటి ఖర్చులు పెట్టుకోకుండా, వాళ్ళు వీళ్ళు చెప్పారు, మన పక్కింటి వాళ్ళు చేశారు, వెనకింటి వాళ్ళు చేశారు, వాళ్ళకి కలిసి వచ్చింది, వీళ్ళకి బాగా కలిసి వచ్చింది, ఇటువంటి కంపారిజన్, డిస్క్రిమినేషన్, ఈగోస్కి వెళ్లకుండా జస్ట్ ఆ మూడు గంటల పది నిమిషాలు మిమ్మల్ని మీరు శ్రోతపాత్ర, ఒక విట్నెస్ కింద, ఒక అబ్జర్వేస్ అబ్జర్వర్ లాగా మీరు పెట్టుకుంటే నెక్స్ట్ మీరు తీసుకున్న నిర్ణయాలు, ఆ నిర్ణయాలకు సంబంధించినటువంటి ఫలితాలు అవన్నీ కూడా మీకు అనుకూలంగా మారుతాయి. ఎందుకంటే మీరు ఏదో విట్నెస్ అనుకుంటున్నారో ఆ విట్నెస్సే మీ యొక్క దైవబలం. మీరు ఎప్పుడైతే దానికి కనెక్ట్ అవుతారో మిగతావన్నీ కూడా మీరు పిలిస్తే మీ ఇంటి ముందు డోర్ దగ్గర వచ్చి నుంచునేలాగా ఉంటాయి. సో గ్రహణానికి భయపడకుండా, అనవసరమైనటువంటి ఖర్చులకు వెళ్లకుండా, అనవసరమైనటువంటి వ్యక్తులు చెప్పినట్టు సలహాలు పాటించకుండా, నా నాది కూడా అనవసరమైన సలహా అనుకున్నా పర్లేదు, కానీ నా సలహా ఇంప్లిమెంట్ చేసి చూడండి, మీకు తెలుస్తుంది. సో కాబట్టి గ్రహణ కాలంలో నా సూచన సూటిగా Mithuna Rasi వాళ్ళకి ఏంటంటే, be a witness to yourself for the three hours ten minutes.
Super sir.
అది మీకు చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది.
సూపర్. Mithuna Rasi వారి గురించి నాకు రకరకాల అపోహలు ఉన్నాయి. సో వాటన్నిటిని మీరు పళ్ళను బద్దలు కొట్టారు.
యా,
అట్ the same time రూపాయి
మీ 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 హస్బెండ్ మిథున రాశా?
లేదు సార్, అంటే Mithuna Rasi లైక్ అంటే మీతో మాట్లాడిన తర్వాత కొన్ని రాసుల మీద ఒక గ్రిప్ తోటి నేను అడిగాను. అయితే ఇక్కడ ఏంటంటే వాళ్ళకి పాపం రూపాయి కూడా ఖర్చు లేకుండా మీరు ఇచ్చే కంప్లీట్ రెమెడీస్, అంటే కూర్చున్న చోటే కూర్చొని డబ్బులు సంపాదించుకోవడం అంటారు చూసారా, అలానే కూర్చున్న చోట కూర్చొని మనశ్శాంతితో పాటు కొన్ని బెనిఫిట్స్ని కూడా పొందడం ఇలాంటి వీడియోస్ చూసినప్పుడు వాళ్ళకి డెఫినెట్గా వస్తుంది.
శ్వేత గారు ఇంకో విషయం ఉంటుంది, Mithuna Rasi వాళ్ళకి వాళ్ళ వాళ్ళని వాళ్ళు అండర్ ఎస్టిమేట్ చేసుకుంటారు మేడం.
యా.
They are always, అంటే మెజారిటీ అండర్ అచీవర్స్ అంటారు. అంటే మీ టాలెంట్కి తగ్గ పర్ఫార్మెన్స్ చేయడానికి మీరు ఎప్పుడు ఒక అడుగు వెనక్కేస్తారు. అంటే ఆత్మవిశ్వాసం సన్నగిల్లడం, లేకపోతే ఆత్మవిశ్వాసం ఆ టైంకి లేకపోవడం, ఇది చాలా మంది Mithuna Rasi వాళ్ళకు ఉంటుంది. కాబట్టి నేను స్వభావం మీద ఎక్కువగా వెళ్ళి వాళ్ళకి చెప్పాను. సో దాని కనుక వాళ్ళు కనుక అర్థం చేసుకొని ఆ లోపల ఉన్నటువంటి సాక్షిని కనుక వీళ్ళు వెలుగులోకి తీసుకొస్తే మాత్రం అదే Mithuna Rasi వాళ్ళు అద్భుతాలు సాధిస్తారు.
Super sir, super. Thank you so much.
నమస్కారం.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.